Next Sunday lucky winner
Next Sunday lucky winner
సండేకి lucky winner ఎవరో కామెంట్ ఈ
comment ఈ వీడియో.
comment ఈ వీడియో.
వీడియో. చలో.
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 సో ఇది వచ్చేసి కొంచెం లాంగ్ ఉంటుంది వీడియో, మిస్ చేయకుండా చూడండి, క్రేజీగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ కూడా ఇలా పార్టీ అయితే చేసుకుంటుండే మన. సో మన అన్నకి చూపించింది అందుకోసం లైటర్ ఉంది.
Haven't played. No, I don't want no rest. Echoing around these walls.
సండేకి ఎవరు వస్తారు కామెంట్ చేసేయండి, మంచి కామెంట్ చేయండి. ఒక అనంతసాగర్ ఫైవ్ మినిట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరం అన్నా మేము వచ్చేసి పిలుచుకొని వస్తాం. మళ్ళీ ఇంటి దగ్గర అయితే డ్రాప్ అయితే చేసేస్తాం. టైం కూడా చెప్తాం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఏంటనేది. మన ఇన్స్టాగ్రామ్కి ఏడేకి ఫాలో చేసుకోండి, I am crazy bro thirty Instagram I D కూడా డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్ బాక్స్లో కూడా పెట్టున్నా. సో తెలుగు వెళ్ళి మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో చేసుకుని, ఇంకా మన అఫ్జల్ బ్రో ఐడి కూడా ఫాలో చేసుకుని, నీ పేరు
Broken heart Afzal.
Okay, ఈ ఐడి కూడా ఫాలో చేసుకుని, ఇంకా మన ఇమ్రాన్ది. సో నీది నీ ఐడి పేరు చెప్తారు.
Imran one four three.
Imran one four three.
So మన ముగ్గురిది ఐడి అయితే ఫాలో చేసుకోండి. ఇంకా నెక్స్ట్ సండేకి ఎవరు వస్తారో కామెంట్ చేసేయండి. ఇంకా లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి ఎంజాయ్ చేద్దామని మేమైతే కోరుకుంటున్నాం. సో ఇప్పుడు వచ్చేసి మేము Barbeque చేసుకున్నామని చెప్పాను కదా. సో ఇప్పుడు చూడండి మన అఫ్జల్ చూడండి ఏ గెటప్లో ఉన్నాడో. సో మీరే చూసుకోవచ్చు. Barbeque చేసుకోవడానికంటే మేము వచ్చేసి కడ్డీలకి అది చికెన్ ముక్కలు తగిలించి కాలిచి తింటారు కదా, సో అవి అయితే చేసుకోవడానికి వచ్చాం. నేను మన ఇమ్రాన్, ఇంకా నేను మన ఇమ్రాన్ అఫ్జల్ అయితే వచ్చాం. సో చూసుకోవచ్చు. ఇంకా మన అన్న కూడా వచ్చున్నారు. ఇంకా ఏమేమి ఉన్నాయో మన ఇమ్రాన్ అయితే చూపిస్తారు చూడండి. ఏమేమి ఉన్నాయి బ్రో, ఏం పేరు దాన్ని?
అద్రక్ వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా,
నెక్స్ట్ ఏదా? ఓహో
గరం మసాలా,
ఏదా?
చికెన్, కార్న్ఫ్లవర్ పౌడరు,
ఒక్క నిమిషం. సో దీంట్లో వచ్చేసి సో కారం పొడి, సాల్టు,
మిర్చి పొడి, కారం పొడి, సాల్టు, పసుపు పొడి, ఇదేంది ఇది సాల్టా?
ఇది పసుపు పొడి, సాల్ట్ అది కూడా. సో ఇది వచ్చేసి ఇంట్లో అయితే తీసుకుని వచ్చాం. సో మిగతావన్నీ మేమైతే కొనుక్కొని అయితే వచ్చాం. ఇది కూడా ఇంట్లోది. సో అర కేజీ చికెన్ అయితే తీసుకుని వచ్చాం మేము నలుగురు కాబట్టి. ఇంకా పైకి అయితే పోదాం. ఆడే మన అన్న వాళ్ళ హౌస్లో హౌస్లో పైన అయితే చేసుకుంటున్నాం. సో కింద వచ్చేసి సో కింద వచ్చేసి బొగ్గులు అయితే ఉన్నాయి. పైకి అయితే తీసుకుని పోయి అవి ఆడైతే కాల్చుకుందాం. చో చలో. సో తలుపు అయితే వేసి సో ఇక్కడ మన బోన్ కూడా రెడీ అయితే అవుతుంది. ఆ విలా కూడా పెడతాను, మీకైతే చూసుకోవచ్చు. సో వెల్డింగ్ అయితే అయిపోయింది కొంచెం ఉంది. ఇంకా ఈ బందులు అయితే పెట్టేసాను, ఇంకా ఆ సైడ్ అయితే పెట్టాలి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ బొగ్గులు అవన్నీ తీసుకుని అయితే పైకి అయితే వెళ్ళిపోదాం. చలో.
సో ఈడ కూడా బొగ్గులు అయితే ఉన్నాయి. ఇంకా మన సెటప్ అయితే చూసుకుందాం. ఒక నిమిషం జరుగు బ్రో. ఇదిగోండి కడ్డీలు, క్రేజీ అన్నమాట. ఇంకా బొగ్గులు ఈడైతే ట్రే కాల్చుకోవడానికి దీని మీద ఒక జల్లిడా ఉండాలి, ఏడుంది అది. మీరే చూసుకోవచ్చు. మీకు మొన్న వచ్చేసి మాకు తెలిసిన అన్న వాళ్ళు కూడా వచ్చి ఈడైతే కాల్చుకుని పోయారు. ఇది వచ్చేసి చెక్కల పొడి. సో పొట్టు ఉంటుందా, చెక్కల పొట్టు. సో ఇది చూసుకోవచ్చు మీరు, చెక్కల పొట్టు. చెక్కలు అవి కట్ చేసి వేస్ట్ పొట్టు ఉంటుంది, అవి అయితే తీసుకొని వచ్చారు దాంట్లో కాల్చుకోవడానికి. సో బొగ్గులు ఇంకా కిందకు పోయి దీని జల్లిడా ఇంకా చికెన్ అయితే క్లీన్ అయితే చేసుకుని వచ్చేద్దాం. ఓకే బ్రో పోదామా? మన ఇమ్రాన్ చూడండి ఎట్టా హూప్గా పోతున్నాడు. సో ఇంకా లేట్ చేయకుండా ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఎక్కడ తీసుకుందాం, చలో. సో చికెన్ అది చూసుకోవచ్చు మీరు.
ये अंदर रखना क्या है?
పైన మిగతా అవన్నీ అయితే మసాలా పెట్టేసి ఇటుకైతే వచ్చాము అంటే కడగడానికి. చికెన్ చూపి బ్రో, అర కేజీ చికెన్ అయితే తీసుకుని వచ్చాము, ఇంకా నలుగురే కాబట్టి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
So ఇక్కడ వాటర్ కూడా ఉంది తాగడానికి, మాకు వచ్చేసి ఏం ప్రాబ్లమే లేదనమాట. సో ఫుల్గా ఉన్నాయి వాటర్ కూడా. ఇంకా ఆ డబ్బా కొంచెం అయితే కడుక్కొని వాటర్ తాగేది అది కూడా. సో నీళ్ళు అయితే పట్టుకొని పైకి అయితే వెళ్ళిపోదాం మేము. ఇంకా పైకి పోయిన తర్వాత ఆడ హాల్ చాలా ఎట్టుంది మీరు కూడా చూద్దాం, మీ ఫ్రెండ్స్ కూడా ఇలా అయితే ఎంజాయ్ చేస్తుండండి. వీడు వచ్చేసి మేము నైట్ అయితే చేసుకుంటాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. ఇంకా ఎంతసేపు వచ్చి ఈడు ఉంటామో చూద్దాం. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత పైకి అయితే క్లీన్ అయితే అయిపోయింది చూసుకోవచ్చు మీరు. ఇంకా వాటర్ అయితే మన బ్రో అయితే పట్టుకుంటాం, మన అబ్జల్ అయితే వాటర్ అయితే పట్టుకున్నాం. ఇంకా పైకి పోయి అలా అయితే కాల్చుకొని మేమైతే తిందాం. ఇంకా మీరు కూడా మీ ఫ్రెండ్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను బ్రో.
రే అబ్దుల్ చూడే హటే మళ్ళీ.
ఇది కట్టరా. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ అయితే ఎంజాయ్ చేస్తుండే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి camping videos అయితే వస్తుంటాయి మన ఛానల్లో. అంటే ఈడే పక్కన వచ్చేసి ఈడ అంటే ఒక అడవి లాగా ఉంటుంది. ఇది వచ్చేసి అడవి అన్నమాట. జగనన్న కాలనీ, జగనన్న వచ్చేసి కాలనీ అయితే ఇచ్చేసారు ఇచ్చేసారు ఈడైతే. ఇంకా పక్కన అడవి కూడా ఉంది, పైకి పోయిన తర్వాత అది కూడా చూపిద్దాం. అంటే లాస్ట్కి అయితే వెళ్ళిపోతాం, దగ్గర లేకుండా లాస్ట్కి అయితే వెళ్ళిపోయి నైట్ అంతా మా ఆడైతే స్పెండ్ చేద్దాం. ఇంకా క్యాంప్ అయితే వేసుకుని ఇంకా వీళ్ళు వస్తారో లేదో తెలియదు కానీ నేను ఎక్కడైనా నేను మా నాన్న అయినా ఉండి ఏడైతే స్పెండ్ అయితే చేస్తాం. ఆ వీడియోస్ కూడా మన ఐఎన్ క్రేజీ యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను త్వరలోనే. ఇంకా క్యాంపింగ్ అయితే క్యాంపింగ్ నెట్ ఉంటుంది కదా, సో అది కూడా మేమైతే బుక్ చేసుకున్నాము. మన తమ్ముడు కూడా మన తమ్ముడు కూడా ఒకటైతే ఉండాడు ఆ నెల్లూరులో, అది కూడా తీసుకుని చేస్తా. ఏది బాగుంటుంది అదైతే వచ్చేసి క్యాంపింగ్ అనేది చేద్దాం. ఇంకా క్రేజీ వేరే లెవెల్ ఉంటుంది మా ఛానల్లో. త్వరగా అయితే ఆ వీడియోస్ కూడా వస్తాయి, మీరైతే మిస్ చేయకుండా. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్లో ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలాంటి క్రేజీ వీడియోస్ మిస్ చేసుకోకుండా ఉండాలంటే మన ఛానల్కి ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. సో ఇంకా కొంచెం సపోర్ట్ అయితే ఇస్తుండండి. ఇంకా లేట్ చేయకుండా పైకి అయితే వెళ్ళి ఇక్కడైతే క్రేజీ వ్యూ అయితే చూసేద్దాం. చలో చలో డోర్ అయితే వేసేద్దాం. సో త్వరలోనే మన i n crazy bro YouTube ఛానల్లో ఇడైతే స్టిక్ వీడియో పెట్టేస్తున్నా. సో త్వరలోనే మన i n crazy bro YouTube ఛానల్లో ఆ వీడియోస్ కూడా వస్తుంటాయి, మీరైతే మిస్ అయితే చేసుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేట్ అయితే కూడా పెట్టేద్దాం, ఎవరు రాకుండా. సో వేసేస్తున్నారు మన వాళ్ళు. సో చెప్పాను కదా క్యాంపింగ్ అయితే చేద్దామని. త్వరలోనే మన i n crazy bro YouTube channel అయితే వస్తాయి. ఇదిగోండి ఇదంతా కొండ. పొద్దున్న మీకు ఒకవేళ షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇదంతా కొండ, ఇదంతా కొండ. ఓ ఈడైతే లైట్ కూడా ఉంది. సో ఇక్కడ మన క్యాంపింగ్. సో ఇక్కడ వచ్చేసి మన సెటప్ ఉంది. సో కొండ ఇదంతా. సో నెక్స్ట్ బ్లాగ్లో మన ఐఎన్ క్రేజీ యూట్యూబ్ ఛానల్లో త్వరలోనే camping videos కూడా వస్తాయి.
రే గమనితే మిర్చి బుకినావా? ఇంకా ఇంకా उधर भाई जाओ, उधर भाई जाओ, ఇంకా ఇంకా
ఆ camping videos మిస్ చేసుకో మిస్ చేసుకోకుండా మీరైతే చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకునండి.
ठीक है, कितने
ఎందుకంటే అలాంటి క్రేజీ వీడియోస్ అయితే మీరైతే మిస్ చేసుకోకూడదని ముందే చెప్తున్నా. అంటే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోకబాకండి. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆల్ అయితే పెట్టుకుని అంటే నోటిఫికేషన్ ద్వారా అయితే మీకైతే వీడియోస్ అయితే అందుతూ ఉంటాయి టైం టైంకి. సో సో ఇంకా త్వరలోనే క్యాంపింగ్ అది కూడా స్టార్ట్ చేస్తాం. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
है सिखाने का
అంచే.
ये चा
సో మన వాళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారు పాపం.
ఎటాచా
సో ఇది వచ్చేసి కొంచెం లాంగ్ ఉంటుంది వీడియో, మిస్ చేయకుండా చూడండి, క్రేజీగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ కూడా ఇలా పార్టీ అయితే చేసుకుంటుండే. మా నాన్న అయితే కింద అయితే ఉన్నారు.
వెంకటపల్లి
సో మా నాన్నకి చూపించింది అందుకోసం లైటర్ ఉంది, అంగడ అగడి అగ్గపెట్టలేదు, తీసుకో, జోబులో ఉంది.
వెంకటప్ప
ఖరే ఇమ్రాన్
సో మన సెటప్ కాలుస్తున్నాం. పొట్టే పొట్టే ఫస్ట్ పొట్టే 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 వే ఇంకొంచెం
ఏ జాలరే హంజేపా
ఓ సిల్గా
పక్కన యాడో బ్యాండ్ కూడా అయితే అంటే బ్యాండ్స్ కూడా అయితే బ్యాండ్స్ కూడా అయితే వేస్తున్నారు అనమాట. క్రేజీ ఈడ పక్కన మీది కూడా ఉంది, ఆ సైడ్ అయితే పోదాం.
ఈ సైడ్కి అయితే వచ్చేసాను నేను. సో ఇల్లే వరకు నాకు తెలియదు తెలీదు నేనైతే వీడియో తీయడానికి అయితే ఇటైతే వచ్చాను. వీడియో అయితే క్రేజీ అనమాట. పొద్దునైతే వా ఎందుకు చెప్పాలి క్రేజీ అంటే చల్లగా సూపర్ అండ్ పొద్దున అయితే వస్తాం. అంటే సపోజ్ సిక్స్ ఆరు ఆరున్నర ఏడు గంటలు అయితే వస్తే చల్ల గాలి క్రేజీ అన్నమాట, వేరే లెవెల్. చూడండి camping videos కూడా అప్లోడ్ చేశాను. మన వాళ్ళైతే ఆడ కష్టపడుతున్నారు, ఇంకా మేము కూడా పోయి హెల్ప్ అయితే చేసేద్దాం. కాలిపోయిందా? సో నేనైతే ట్రైప్యాడ్ తేయడం మర్చిపోయినా. సో సెల్ఫీ స్టిక్ అయితే పొద్దున అయితే తీసుకుని వచ్చాను వీడియో తీయడానికి. సో ఆ బోన్ పని అయితే ఆ బోన్ పని పడిపోయి నేనైతే వీడియో తీయలేదు, కింద చూపించాను కదా. సో అందుకు సో ట్రైప్యాడ్ అయితే సో స్టిక్ అయితే పెట్టేద్దాం. సో మైక్ సెటప్ కూడా చేసేద్దాం. అంటే మేమైతే ఆడైతే కూర్చుని ఉంటాం, మాట్లాడే మాటలు కూడా సరిగ్గా అయితే వినిపించదు, అందుకోసం మైక్ కూడా పెట్టేద్దాం. బోయా మైక్, కొత్త మైక్ కూడా తీసుకున్నాం తోలని. మీరు కూడా మీరు సపోర్ట్ కనుక చూసి మన ఛానల్ కొంచెం సపోర్ట్ మీరైతే ఇస్తే మైక్ కూడా కెమెరా కూడా ల్యాప్టాప్ కూడా కొనుక్కోవచ్చు. సో ప్లీజ్ అయితే సపోర్ట్ చేయండి మాకైతే. అంటే మాకు వీడియో చూడడము చాలా కష్టం, అంటే న్యూ న్యూ ప్లేస్కి అయితే
पानी ढक्कन लगाई नहीं यार, क्या
नहीं रखे।
పోవాలి మీకోసం, న్యూ న్యూ లొకేషన్కి అయితే కొత్త కొత్త లొకేషన్కి ప్లేస్కి అయితే పోతూ ఉండాలి.
ये तो बारिश तो रखना।
అందుకోసం మీరైతే కొంచెం సపోర్ట్ అయితే చూసండి. ఈ వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకా లేచకుండా చలో షూర్ చేద్దాం. సో మైక్ సెటప్ కూడా అయిపోయింది. ఇంకా ఆడికి పోయిన తర్వాత ఆడైతే మీకైతే వ్యూ కూడా మీరైతే ఎంజాయ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా అయితే ఎంజాయ్ చేస్తుండండి. చాలాసార్లు ఎందుకు చెప్తున్నాను మీరైతే కోపడతారు, ఎంజాయ్ చేయాలి కాబట్టి మేమైతే చెప్తున్నాం. ఇంకా ఆడైతే పోతాం, కాలిపోయింది అది. ఇంకోసారి కూడా ఇలా అయితే ఖాళీ చే కాల్చుకొని మేమైతే తింటే ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసి ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా న్యూ మోడల్స్ కూడా చికెన్ కూడా తీసుకుని వచ్చి న్యూ మోడల్ అయితే మేమైతే చేసుకుని కాల్చుకొని తింటాం అనమాట. అవి కూడా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఈ వీడియోకి అయితే కొంచెం సపోర్ట్ అయితే ఇస్తే నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వీడియో కూడా పెడతాను మీకు.
अरे मैं तो बारिश ये लकड़ा लगा रहता है रे।
अच्छा मैं चेन कर मेरे फैन जरा चौथा
<laughs> रे अफजल अफजल हम जा छोटे छोटे टुमटे ले जाएगा जो रे
తుంకుటయా తుంకుటయా
क्या तुम दिया क्या तुम दिया
टुमटे टुमटे कौन सा टुमटे छोटे छोटे टुमटे।
कौन जाएंगे।
అఫ్జల్ అఫ్జల్ ఫస్ట్ టైం హెల్ప్ కరదాలి రే ఇదే.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to
ए छोटे छोटे करके ना दे दे, छोटे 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 में डालता हो, डाल को फूकता हो।
so కిందకు పోయి తాగడానికి వాటర్, ఇంకా కడుక్కో చేతులు కడుక్కొని వాటర్ తీసుకుంటాం. మీరు అప్పుడప్పుడు ఈ వీడియో అయితే ఎంజాయ్ చేయండి.
चलिए,
Please subscribe.
subscribe, like, share, subscribe.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఈ వీడియో వచ్చేసి మనం కూడా తెలియదు ఎంత రికార్డ్ అవుతుంది అంటే ఒక పది నిమిషాలైనా ఒక ఇరవై నిమిష ఇరవై నిమిషాలైనా మీరైతే ఎండ్ వరకు చూడండి. ఒకవేళ స్కిప్ చేసుకున్నా ఈ కాల్చినప్పుడు మేము తింటున్నప్పుడు కూడా అయితే మిస్ చేయకండి. అంటే ఎంత టేస్ట్ ఉందో అది కూడా మాకు తెలియదు. మేమైతే ఫస్ట్ టైం కాబట్టి ట్రై అగైన్, ట్రై చేయడంలో తప్పు లేదు.
अरे इधर डाल तो मैं इधर काटता है, इधर ही डालता है को फुटे फुटे हंगे डाल के
సో అందుకోసం మీరు కూడా మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీతో ఎంజాయ్ అయితే చేస్తున్నాను బ్రో. నేను లొకేషన్ పోతూ ఎంజాయ్ చేస్తున్నాను bro.
And love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
इधर
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. See the horizon, turn us to
ఇక్కడ బాండీలు కూడా పెట్టాము మేము, ఎందుకంటే కొంచెం కడ్డీల మీద మెష్ అయితే పాతది అనమాట. సో అందుకోసం చిలుము పట్టిపోయింది. అందుకోసం మేము ఈ కడ్డీలు అయితే తీసి లాస్ట్లో కొంచెం కొంచెం అయితే కాలేదు, కొంచెం లావు సైజ్ అయితే ముక్కలు అయితే కట్ చేసాం మేము, అంత తెలియక అంటే ఫస్ట్ టైం కాబట్టి. సో అందుకోసం బాండీలు అయితే వేసి కొంచెం అయితే కాలుస్తాను. ఇంకా సో పిల్లలు అయితే కొంచెం అయితే అయిపోయింది, ఇంకా టేస్ట్ చేయడంలో లేట్, ఇంకా త్వరగా అయితే టేస్ట్ చేసేద్దాం. సో నెక్స్ట్ ఇంకా మా నాన్న కూడా కింద ఉన్నారు, ఇప్పుడైతే వచ్చేసారనమాట తినేయడానికి. లేకపోతే కొంచెం అయితే తీసుకొని పోయి కింద తెచ్చేద్దామంటే బోన్ అయితే తయారు చేశారు చెప్పాను కదా. ఇంకొంచెం అయితే పని రేఖలు అయితే వేస్తున్నారు, అంటే బిట్లు అయితే కట్ చేసి కొంచెం షీట్ అది ఇది నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతాను ఆ బోన్ గురించి.
और इतना जल्ला था
సో కిందకా ఓకే సరే అయితే కిందకైతే పంపించాలన్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత టేస్ట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ క్రేజీ బ్లాగ్లో ఇంకోసారి అన్న వాళ్ళు ఇంకా పెద్ద అన్న వాళ్ళు వస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చే సండేకి అయితే ప్లాన్ అయితే వేసుకుంటున్నాం. సో చూద్దాం, టైం ఉంటే నెక్స్ట్ సండేకి వచ్చేసి ఇంకా క్రేజీగా అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో ఇంకా టేస్ట్ చేసేద్దామా? చలో అయిపోయింది బ్రో.
ఇమ్రాన్ టేస్ట్ అయిపోయింది బ్రో,
సరే రా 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 అఫ్జల్ రా త్వరగా.
పండి పండి
క్రేజీ
గానే రఖింది జరపోతే.
వేరే లెవెల్.
వేరే లెవెల్గా ఉంది అంతా. మన ఇమ్రాన్ అయితే టేస్ట్ చేసిండు
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Friends.
అయితే తినేసాము నేను ఇమ్రాను. ఇమ్రాన్ అయితే ఆడ నీళ్ళు తాగుతున్నా, నీళ్ళు తాగుతున్నారు. ఇప్పుడైతే చేయి కడుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జల్ కూర్చుండు, ఏం కాలా. ఇక్కడ నేను కూర్చున్నా, ఏం కాలా. ఇక్కడ చూడండి ఇమ్రాన్ చూడండి ఫ్రెండ్స్, ఇమ్రాన్ చూడండి చేసిండు ఎముకలు చూడండి ఫ్రెండ్స్. ఇది ఇమ్రాన్ ఇటే ఇటే వేసేదే, ఇటేందిరా వేసేదే
నా ఇష్టం, నా ఇష్టం.
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇమ్రాన్ వచ్చేసి ఎముకలు చూడండి.
इसमें क्या है सो? अरे साल्ट है नहीं यार, हो गया। आवड़े क्या वाला फिक्कर है, बोले तो क्या आराम साल्ट लगा।
సో ఇప్పుడు వచ్చేసి వీడియో అయితే ఎండ్ చేస్తుంది. నెక్స్ట్ సండేకి ఎవరు వస్తారు కామెంట్ చేసేయండి, మంచి కామెంట్ చేయండి. ఒక అనంతసాగరం ఫైవ్ మినిట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరం అన్నా మేము వచ్చేసి పిలుచుకొని వస్తాం. మళ్ళీ ఇంటి దగ్గర అయితే డ్రాప్ అయితే చేసేస్తాం. టైం కూడా చెప్తాం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఏందనేది. మన ఇన్స్టాగ్రామ్కి ఏడేకి అయితే ఫాలో చేసుకోండి, I am crazy bro thirty Instagram I D కూడా డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్ బాక్స్లో కూడా పెట్టున్నా.
అయ్యా
సో తెలుగు వెళ్ళి మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో చేసుకుని ఇంకా మన అఫ్జల్ బ్రో ఐడి కూడా ఫాలో చేసుకుని నీ పేరు
Broken heart Afzal.
Okay, ఈ ఐడి కూడా ఫాలో చేసుకుని ఇంకా మన ఇమ్రాన్ది. సో నీ నీ ఐడి పేరు చెప్తారుగా.
Imran one four three.
Imran one four three.
So మన ముగ్గురిది ఐడి అయితే ఫాలో చేసుకోండి. ఇంకా నెక్స్ట్ సండేకి ఎవరు వస్తారో కామెంట్ చేసండి. ఇంకా లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి ఎంజాయ్ చేద్దామని మేమైతే కోరుకుంటున్నాం. So thank you for watching. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఇన్స్టాగ్రామ్ ఐడికి ఫాలో చేసుకోండి, ఇంకా కామెంట్ టు my video. ఇంకా నెక్స్ట్ క్రేజీ వ్లాగ్లో అయితే కలుసుకుందాం.
Lucky winner ఎవరు?
ఇంకా మన సబ్స్క్రైబర్ ఎవరో లక్కీ విన్నర్ అంటే ఎంజాయ్ చేయడానికి వాళ్ళతో పార్టీ అయితే వీడియో అయితే చేసాం, స్పెండ్ అయితే ఈడైతే స్పెండ్స్ అయితే చేసేద్దాం. ఇంకా చలో మేమైతే బయలుదేరుతున్నాం. సో చలో next Sunday lucky winner
Next Sunday lucky winner
lucky winner
comment to ఈ వీడియో.
comment ఈ వీడియో.
video. చలో.
చలో.
చలో.